నమస్తే అందరికి, ఎట్లున్నారు? మంచిగున్నారా? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే మీషోలో ఒక శారీ తీసుకున్నాను అనమాట. అది నారాయణ పట్టు టైప్ అనమాట కొంచెము. అది మనకి త్రీ ఫార్టీ ఎయిటే పడ్డది అనమాట. చూపిస్తా మీకు ఎట్లుంది ఏంది, లంగా ఓనికి బాగుంటుందా, ఫ్రాక్ బాగుంటుందా. నేను కొన్ని అనుకున్నాను అనమాట, రెండు అనుకున్నాను అనమాట, లంగా ఓనికి ఫ్రాక్ టైప్ అనమాట. చూపిస్తా ఫస్ట్ అయితే ఎట్లుంది ఏంది అయితే. అంటే చూసిందంటే అట్లా ఇప్పినా మొత్తం శారీ మొత్తం ఇప్పలేదు అనమాట. అసలు మంచిగా వచ్చిందా రాలేదు ఫస్ట్ భయం అనమాట. అసలే three eighty rupees middle class budget అసలు మంది. అక్క ఒక్కొక్కటే తీసుకుంది అనుకోకూడదు, ఎందుకంటే ఒక్కటే తీసుకుంటా నేను, ఇంకా పైసలు సరిపోవాలి కదా. ఒక దాని తర్వాత ఒకటి తీసుకుంటే జర నాకు అమౌంట్ అట్లా రాలే కదా ఇంకా మనకి అట్లా. అందుకే ఒక్కొక్కటి తీసుకొని చూపిస్తున్నాను అనమాట మీకు. చూడండి, ఇది మనకి శారీ అసలు మస్తు వచ్చింది. నాకు ఇది చూపించినప్పుడల్లా ముందే చెప్తాను నేను, మీషోలో నేను తీసుకున్నాయి మ్యాక్సిమం తక్కువ తక్కువ రేటుకే తీసుకున్నా. నేను తీసుకున్నాక అవి ఆటోమేటిక్గా రేటు పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి ఏందో నాకు కూడా తెలియదు. చూద్దాము. ఇది కూడా నాకు ఒక్కోసారి ఫోర్ హండ్రెడ్ అండ్ లెవెల్ చూపిస్తుంది, ఒక్కోసారి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో మాత్రం నాకు త్రీ ఫార్టీ ఎయిట్కి వచ్చింది అనమాట. నేను అసలు రేటే చెప్తున్నా. మళ్ళీ మనం ఒకలా మీరు తీసుకోవాలనుకుంటే ఒకలా కోడ్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతా, దీని కోడ్ నచ్చితే లైక్ లిస్ట్లో పెట్టండి. పెట్టినాక ఎప్పుడన్నా తక్కువ ఉంటే తీసుకోండి, ఎందుకంటే నాకు తెలిసి మ్యాక్సిమం నాలుగు వందలు చూపిస్తుంది. మరి వాళ్ళు ఎందుకు అట్లా చూపిస్తారు అనేది అయితే తెలియదు. నేను ఎందుకు ఉన్నది చెప్పాలి నాకు, ఎవరు నేను ఎంత తక్కువ తీసుకున్నా అంతే తక్కువ తీసుకొని స్టిచ్ చేసుకోవాలని అనమాట నాకు. అందుకోసం మీకు రేట్లు ముందే చెప్తాను. పళ్ళు అనమాట ఇది మనకి శారీ మొత్తం ఇగో ఇట్లా శారీ వచ్చింది, బాగుంది. పెద్ద బార్డర్ వచ్చింది.
పట్టు లెక్కనే ఉంది.
బార్డర్ అయితే చాలా ఇక చూసిరా పోగులు పోగులు లేదు, చాలా నీట్గా వచ్చింది చూసిరా, పట్టు లెక్కుంది.
పట్టు లెక్క ఉంది మంచిగా.
ఇది నేను లైక్ లిస్ట్ నేను తీసుకున్నది అయితే వైట్ లాగా ఉండేది, ఇది బ్లూ వచ్చింది కొంచెం పర్లేదు. ఈ బ్లూ కూడా కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట మనకి. సరేలే అని ఉంచేసుకున్నాను అనమాట. చూడండి బాగుంది కదా శారీ లెక్క కూడా వస్తుంది. పండుగ శారీ కూడా తీసుకో మమ్మీ అంటుంది. చూడండి
పట్టు శారీ లెక్క ఉంది.
పట్టు శారీ లెక్క ఉందన్నమాట ఇది.
బాగుంది.
కట్టుకుంటే కూడా బాగుంటుంది, ఎందుకంటే త్రీ ఫిఫ్టీ అంతే కదా, త్రీ ఫిఫ్టీ అనుకోరి, త్రీ ఫిఫ్టీయే కదా. ఇట్లయితే ఉంది. మీరైతే చెప్పురి దీన్ని లంగా ఓణి కుడదామా లేకపోతే ఫ్రాక్ కుడదామా. నేను పిక్స్ అయితే పెడతా. ఇటు ఫస్ట్ ఫ్రాక్ పిక్ పెడతా చూడండి ఒకసారి, డిఫరెంట్గా ఉందన్నమాట. లంగా ఓణి పిక్, లంగా ఓణి పిక్ కూడా ఈ మధ్యలో శ్రీలీల గ్రీ ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో పిక్స్ వచ్చినాయి అనమాట కొన్ని శ్రీలీల లేటెస్ట్ మూవీవి. అది
భగవత్ కేసరి.
భగవత్ కేసరి ఏమో తెలియదు, తనది బాగుంది.
కే
గ్రీను కొంచెం లెమన్ ఎల్లో షేడ్లో ఉందన్నమాట ఓని, కొంచెం ఇట్లానే ఉంటుంది అనమాట బార్డర్ కూడా. బార్డరు ఇంకా వాళ్ళు డిజైన్ చేశారు కాబట్టి మనకు లేదు కాబట్టి ఆప్షన్. ఇట్లా చీర అయితే సేమ్ కలరు, మెరూను కొంచెం అందులో లెమన్ ఎల్లో షేడ్ వచ్చిందనమాట.
కానీ సేమ్ కలర్ చీర.
తను లెమన్ ఎల్లో షేడ్ వేసింది అనమాట ఓని. నేను ఆ పిక్ పెడతా చూడండి, దానిలాగా డిజైన్ చేద్దాం దీనిలాగా డిజైన్ చేద్దాం, తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి.
ఒక బెల్ బెల్ ఐకాన్ అయితే కొట్టండి, ఎందుకంటే మీకు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ రావాలి కదా, కంపల్సరీ చూడండి. లైక్ అయితే చేయండి. చూడండి ఇట్లా వచ్చింది. బ్లౌజ్ అయితే కొంచెం మనకి రన్నింగ్ బ్లౌజే అన్నారు అన్నారు అనమాట. కాటన్ సిల్క్ అనమాట ఇది. కొంచెం చూడండి, కాటన్ సిల్క్ కట్టుకుంటే కూడా ఎట్లా కట్టుకుంటే అట్లా ఉంటుంది అనమాట మనకి. ఇక ఇక నేను ఒక విషయం అయితే చెప్తా, బట్టలు జాడించినట్టయితే ఓ ఉతికేయం కదా, జస్ట్ మన షాంపులో వేసి జాడేస్తాం కాబట్టి వాడేదాన్ని బట్టే క్లాత్ ఉంటుంది. మస్తుంది బార్డర్ అయితే. అంటే చెప్తున్నా, ఎవరు చూడు అక్క క్లాత్ ఎట్టుంది అంటే అది నేను చెప్పేది వాడేది బట్టి ఉంటుంది అనమాట. మనం ఏం చేసినా నాకైతే బార్డర్ అయితే మస్తు నచ్చింది చూడ్రి. లంగా ఓణీలకైనా లాంగ్ ఫ్రాక్స్కైనా మస్తు ఉంటుంది ఈ శారీ. ఇట్లుంది మనకి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం మనకు సగం సగం చేసుకొని ఓ లెహంగా లాగా స్టిచ్ చేసి, ఇప్పుడు ఇంతవరకు ఒకటి తీసుకుంటాం అనుకోరి, లెహంగాకి ఇక్కడ వరకు తీసుకుంటాం అనుకోరి. చూడండి ప్లాన్ చేయని ఇక్కడ ట్రై చేయండి. అంటే పన్నంత పిల్లలకైతే ఒకటి లంగా ఓని ఒకరికే అవుతుంది అనుకో. ఫ్రాక్స్ అట్లా రెండు మనం చేయాలనుకుంటే రెండున్నర మీటర్లు రెండు మీటర్లు చేయొచ్చు అనమాట. చేసుకోరి వీలుంటే చేసుకోరి, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళైతే. ఇట్లా ఇది అంతా వేస్ట్ అనమాట. ఇంకా మనకి ఈ పళ్ళు కూడా సేమ్ ఇచ్చేస్తే మంచిగా క్లాత్ పనికొచ్చేది. ఇట్లుందనమాట ఇది. చూడండి నేనైతే కోడ్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. రేటు కూడా అది పెరుగుతుంది తగ్గుతుంది, నేను కూడా చూసి చూసే తీసుకున్నా, లైక్ లిస్ట్లో పెట్టి అది తగ్గినప్పుడు తీసుకున్నాను అనమాట, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉన్నప్పుడు. మనకైతే బోనాలు కూడా వస్తున్నాయి కదా, ఈ ఇట్లయితే మనము తల్లి కూతుర్ల అవుట్ఫిట్ కూడా చేసుకోవచ్చు అనమాట. పాపకు లెహంగా కుట్టేసి, లేకపోతే నచ్చకపోతే మెరూన్ కలర్ మనకు ప్లెయిన్ ఓని తెచ్చి బార్డర్ని ఓనికి యాడ్ చేసి డిజైన్ చేసి అనుకో మస్తు ఉంటుంది. బోనం ఎత్తుకుంటే దీని మీద కూడా గ్రీన్ తక్కువలో కావాలి అనుకుంటే, మనకి ఇంకా కావాలంటే ఇంకా ముందు ముందు ఇంకా బోనాల టైం ఉంది కాబట్టి అది కూడా చేస్తా ఇంకా ప్లానింగ్. ఇది ఒక లంగా ఓని కుట్టుకోవాలంటే చెప్తున్నాను అనమాట. ప్లెయిన్ ఓని మనకి ఉంటాయి కదా, ఇంతకుముందు బ్లాక్ తెచ్చినా కదా, అట్లా మెరూన్ కలర్ తెచ్చేసి దీని బార్డర్ని మన ఈ బార్డర్ యూజ్ చేయం కదా ఓన్ లంగ్ లెహంగా కుట్టినప్పుడు ఈ బార్డర్ యూజ్ చేసుకున్నాం అనుకో సూపర్ ఉంటుంది అనమాట. బార్డర్ ఓనికి వస్తుంది మంచిగా నీట్గా కనబడుతుంది అనమాట. ఓని మీద దీన్ని వేసేస్తే సరిపోతుంది. తల్లి కూతురులాగా కూడా మనం కట్టుకోవచ్చు అనమాట బోనాలకి. నాకైతే మస్తు నచ్చింది. చూడండి ఇట్లుందనమాట. ఛానల్లో ఇంకా మస్తు వీడియోలు ఉన్నాయన్నమాట. మనము అవుట్ఫిట్లు డిజైన్ చేసిన కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. చాలా అవుట్ఫిట్ డిజైన్ చేసిన, అది కూడా మీషోలో తీసుకొని డిజైన్ చేసినవి ఉన్నాయన్నమాట. అన్ని తక్కువ పైసలతోటే తీసుకొని కుట్టింది అనమాట. కంపల్సరీ చూడండి, సరేనా? ఒకసారి చెక్ చేయండి ఛానల్ని, ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అక్క బాగా కుడుతుంది, తక్కువ రేట్లో తీసుకొని కుడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.